శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శక్తి గల నామాన్ని ఆరాధించే మనం పూర్ణ శక్తితో చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని కనపడతాం. ఆమేన్. పాపాలను క్షమించే యేసయ్య, పాపిని పవిత్రపరచే పాపాలను క్షమించే పాపిని పవిత్రపరచే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. స్తోత్రం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే, మనసుకు నెమ్మదినిచ్చే, రోగికి స్వస్థతనిచ్చే, మనసుకు నెమ్మదినిచ్చే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. దురాత్మలను పరదోలే, దుఃఖితులను ఆదరించే, దురాత్మలను పరదోలే, దుఃఖితులను ఆదరించే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగిన, మృతులను లేపగలిగిన, సృష్టిని శాసించగలిగిన,
శక్తి కలిగిన యేసయ్య నామం,
మృతులను లేపగలిగిన
శక్తి కలిగిన యేసయ్య నామం,
యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా.
స్తోత్రం. పాతాళాన్ని తప్పించే,
శక్తి కలిగిన యేసయ్య నామం,
పరలోకానికి చేర్చే,
శక్తి కలిగిన యేసయ్య నామం,
పాతాళాన్ని తప్పించే,
శక్తి కలిగిన యేసయ్య నామం,
పరలోకానికి చేర్చే
శక్తి కలిగిన యేసయ్య నామం, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అవును,
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని,
నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని. శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా.
స్తోత్రం.
శ్రీ శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
స్తోత్రం. యేసు నామం, యేసు నామం, యేసు నామం, యేసు రక్తం, యేసు రక్తం, హల్లెలూయా, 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 యేసు నామం, యేసు నామం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు నామంలో
జయం జయం, జయం జయం, జయం జయం, జయం జయం, జయం జయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జయం జయం, జయం జయం, జయం జయం, జయం జయం. శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా
యేసు నామంలో
శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపడతాం. సమస్త ఘనత మహిమ ప్రభావాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికే చెల్లునుగాక. ప్రార్థన చేసుకుందాం. దైవజనులు యూపీఎఫ్ యూపీఎఫ్ నాయకులు యోహానయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. నియోజకవర్గ యూపీఎఫ్ నాయకులు యోహానయ్య గారు.
జీవము గల దేవ, ప్రేమ గల తండ్రి, మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించి మా ప్రాంతాన్ని ప్రేమించి మరలా తిరిగి మరలా ఈ మూడు రోజులు మేము ఆశీర్వదించబడడానికి, ఆశీర్వాదములో కొనసాగడానికి, సిద్ధపడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన ఈ రోజులను బట్టి వందనాలు. ఈ మొదటి రోజు ప్రియదాసులు జర్మయ్య గారిని మా మధ్యకి నడిపించినందుకు వందనాలు. మా అందరి కొరకు, మా ప్రాంత ప్రజల కొరకు నీ దాసుని అభిషేకించండి నాయన. వారి ద్వారా మేమందరము మీ వాక్యం చేత శక్తి పొంది, బలము పొంది, మాకు కావలసిన సిద్ధపాటు జ్ఞానమును పొందడానికి కృప చూపి నడిపించండి. ఈ సభలలో మీరే అధ్యక్షులుగా ఉండి నడిపించి ఈ ప్రాంత ప్రజలందరికీ ఆశీర్వాదము, రక్షణ కలగడానికి ఈ సేవ నాయన రానయ్యన్న రోజులో బహుఘనముగా జరగడానికి మీరే కృప చూపి నడిపిస్తారని మహిమ, ఘనత, ప్రభావములు.